యొక్క మానవుడు యొక్క జీవనం సాగేదానికి అవకాశం లేదు ఇలా మనిషి యొక్క మరుగడికి ఒక ముఖ్యమైనటువంటి పాత్ర పోషించే కార్మికులు ఎప్పుడు బలంగా ఉండాలి ఖచ్చితంగా వాళ్ళ ప్రయోజనాలు వాళ్ళ హక్కులు పూర్తి స్థాయిలో ఉండాలి ఇలా మన భారతదేశమే కాదు ప్రపంచవ్యాప్తంగా కూడా ఇన్ని రకాల సాంకేతిక అభివృద్ధిని పురోగతిని సాధించినా కార్మికుడు ప్రమేయం లేకుండా మనిషి యొక్క మలు కూడా సాధించేదానికి లేదు ఏ ఒక్క రంగం కూడా అది అభివృద్ధి చెందేదానికి అవకాశం లేదనేది మనం స్పష్టంగా అర్థం చేసుకున్నటువంటి విషయం అయితే ఈ ఆధునికమైనటువంటి సాంకేతిక అభివృద్ధి పరంపరలో భాగంగా మనిషి యొక్క ప్రాధాన్యతను తగ్గించి యంత్రాలు తీసుకొచ్చే క్రమంలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనుకోండి ఆటోమేషన్ అనుకోండి రకరకాల ఇందులో ఖచ్చితంగా ఈ రెండింటినీ ఆయా పాలకులు ఆయా దేశాల్లో రెండింటిని బ్యాలెన్స్ చేయాల్సినటువంటి అవసరం ఉంది మనిషి యొక్క అవసరము పాత్రనే సాంకేతిక పరిమైనటువంటి అభివృద్ధిని రెండింటిని బ్యాలెన్స్ చేయకపోతే యంత్రాలే పనిచేసే పరిస్థితి వస్తే మనిషి యొక్క మలుగులు కూడా ప్రశ్నార్థకమైన చాలా సున్నితమైనటువంటి అంశం ప్రపంచ కార్మిక సందర్భంగానే పూర్తి స్థాయిలో మనిషికి స్కిల్స్ అంటే సృజనాత్మకత తెలివితేనటువంటి నైపుణ్యాన్ని పెంపొందించుకుంటేనే ఏ రంగంలో పనిచేసే వ్యక్తి అయినా కార్మికులైనా మనుగోలు సాధించేదానికి అవకాశం ఉంటుంది ఇది కార్మికులుగా మీరు కానీ చాలా చదువుకున్న వాళ్ళు ఉన్నారు పాటు డిజిటల్ ఇంటర్నెట్ ఎదురాలు కూడా పెయింటర్స్గా ఆటర్స్ ఆటో డ్రైవర్స్గా రకరకాల పిల్లలను కూడా ఏ రంగంలో మీరు షెటిల్ చేయాలనుకున్న వృత్తి నైపుణ్యం ఏంటే వాళ్ళకి స్కిల్స్ లేదంటే వాళ్ళకి పరిజ్ఞానం లేంటే ఆ వృత్తిలో రాణించేదానికి అవకాశం లేదు దీన్ని కూడా మీరు బలంగా కార్మికులుగా మీరు మీ పిల్లల భవిష్యత్తుని రెండింటినీ దృష్టిలో పెట్టుకొని చదివేయాల్సినటువంటి పరిస్థితి కానీ క్రమశిక్షణ నేర్పించిన పరిస్థితి వృత్తి నైపుణ్యాన్ని పెంపొందించుకోవాల్సినటువంటి అవసరం ఉందని ఖచ్చితంగా మీరు కాక రంగానికి సంబంధించినటువంటి ప్రాథమిక సమస్యలైనా మరి మా సొంత సమస్యలుగా భావించి గత రెండున్నర దశాబ్దాల నుంచి మీకు తోడుండడం జరిగింది భవిష్యత్తులో కూడా ఏ చిన్న సమస్య వచ్చినా దాన్ని నా సమస్యగా సమస్య భావించి మీరు పాల్గొంటా అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి గడపాల మండల పెయింటర్స్ అసోసియేషన్ రిషత్ గారికి మన రాఘవ గారికి కానీ దాజయ్ గారికి నాగార్జున ఇంకా రెడ్డి వీళ్ళందరూ వాళ్ళ మిత్ర బృందానికి ప్రతి ఒక్క కార్మికుడు కూడా వైడే శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ తెలియక